Welcome to our channel. నేను మీ లక్ష్మణ్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ real estate expert doctor Sravanthi Ellasiri గారు. మేడం, నమస్తే. ఎలా ఉన్నారు మేడం?
నమస్తే లక్ష్మణ్ గారు. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
Fine madam.
Yeah.
ఏంటి, ఈ మధ్యకాలంలో మొత్తం కార్పొరేట్ రియల్ ఎస్టేట్ అని వినిపిస్తుంది. అసలు ఏంటి కార్పొరేట్ రియల్ ఎస్టేట్ అంటే?
క్వశ్చన్లోనే ఫస్ట్ ఒక మెలిక పెట్టేశారు మీరు. ఏంటంటే కార్పొరేట్ రియల్ ఎస్టేట్ అంటే బేసికల్గా మీరు అడిగే క్వశ్చన్ ఎలా అంటే మెథడ్ ఆఫ్ కార్పొరేట్ రియల్ ఎస్టేటా లేకపోతే just what is corporate real ఎస్టేటా అనేది మీరు So <laughs> method of corporate real estate అంటే ఏంటంటే బేసికల్గా మనకు రియల్ ఎస్టేట్ సెక్టార్ తీసుకుంటే చాలా అన్ఆర్గనైజ్డ్, ఎస్పెషల్లీ ఇండియాలో అది ఒక ప్రాపర్ ఛానలైజ్డ్గా ఉండదు అనమాట.
Method of corporate real estate. Okay.
So real estate is the most unorganized sector అని చెప్తారు. Because ఎందుకంటే ఇందులో more of liquidation is involved and ఒక ప్రాపర్ మానిటరింగ్ ఉండదు అనమాట. సో మిస్యూజ్ ఆఫ్ ఫండ్స్ కూడా చాలా ఉంటుంది కాబట్టి ఒక జెన్యూన్ బయ్యర్ ఎవరు, లేకపోతే జెన్యూన్ డెవలపర్ ఎవరు, లేదా జెన్యూన్ బిల్డర్ ఎవరు, లేదా జెన్యూన్ ల్యాండ్ లార్డ్ ఎవరు, అండ్ ఈ ప్రైస్ కంట్రోల్ చేసే విధానం కూడా అన్ఆర్గనైజ్డ్గానే ఉంటుంది అనమాట. సో మనం చూస్తే ఎస్పెషల్లీ మన స్టేట్లో కావచ్చు, లేదా ఇంతకుముందు మనము కంబైన్డ్గా ఉన్నప్పుడు కూడా ఏమి పని లేని వాళ్ళు చేసే పని రియల్ ఎస్టేట్ అనేవాళ్ళు అనమాట.
Real estate,
ఏం చేస్తున్నావు అంటే real estate. And real estate వాళ్ళ కాస్ట్యూమ్ మాట్లాడుకున్నా సరే వైట్ అండ్ వైట్ వేసుకుంటారు. And most importantly it is predominantly men dominated field అని అంటారు కదా. సో అసలు ఆర్గనైజ్డ్గా ఉండదు, అంటే రైట్ ఇన్ఫర్మేషను, రైట్ ఛానలైజేషన్ ఏమీ ఉండదు అనమాట. అందుకని ఏంటంటే ఆల్దో ఇది పొటెన్షియల్ ఉన్న మార్కెట్ అయినప్పటికీ కూడా మనకు ఎస్పెషల్లీ ఇండియాలో రియల్ ఎస్టేట్ మార్కెట్ అనేది రిస్కీ అయిపోయింది అనమాట. కానీ మనకు యాజ్ డేస్ పాస్ ఆన్ అయ్యే కొద్దీ మనకు న్యూ ప్లేయర్స్ వస్తూ ఉంటారు, కొత్త ఐడియాలజీస్ వస్తూ ఉంటాయి. So organizing this sector in terms of like ఇప్పుడు మనం ఎట్లయితే ఎంఎన్సి కంపెనీస్ ఉంటాయో, ఎట్లయితే ఆఫీసెస్ ఆపరేట్ అవుతుంటాయో, ఎట్లయితే పెద్ద పెద్ద బిజినెస్ కంపెనీస్ ఎట్లయితే ఆపరేట్ చేస్తుంటాయో, the same way there is a change in the marketing or dealing with the real estate investments in the way of more of a corporate style అన్నమాట.
ఇలా చేంజెస్ ఎంతవరకు అవసరం అంటే మీరు ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ అవసరం అండి. ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎన్ఆర్ఐ కావచ్చు, ఒక నా లాంగ్వేజ్ రాదు, సరే మన ఒక ఎన్ఆర్ఐ ఇక్కడికి వచ్చారు, he is going to start up a company over here. So అతనికి ప్రాపర్గా తెలియట్లేదు, నెట్వర్క్ లేదు, what ever some ఏదో he wanted to, I'm not talking about the bigger players, I'm talking about the smaller industry ఏదైనా స్టార్ట్ చేయాలని వచ్చిన వాళ్ళకి లాంగ్వేజ్ బ్యారియర్ ఉన్నప్పుడు if they Communicate with regular local language speaking పర్సన్తో communicate చేసుకోవడం వాళ్ళకి కష్టం అవుతుంది కదా. సో డెఫినెట్గా వాళ్ళకి ఇలాంటి కైండ్ ఆఫ్ మల్టీ లాంగ్వేజ్ మాట్లాడగలిగి వాళ్ళ స్టైల్ ఆఫ్ అండర్స్టాండింగ్కి వాళ్ళని డీల్ చేసే పీపుల్ ఖచ్చితంగా కావాలి కదా.
అంటే కొంతమందికి ఒక అనుమానం కూడా ఉంది మేడం, అంటే ఈ కార్పొరేట్ మోసాలు కూడా ఎక్కువ జరిగే అవకాశం ఉంది అని చెప్పి కూడా ఒక ప్రశ్న అయితే లేవనెత్తుతున్నారు.
ఉమ్. లేదండి. సి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సెక్టార్లో స్ట్రీమ్ లైన్ అనేది మ్యాండిటరీ ఇంపార్టెంట్. అంటే జెన్యూనిటీ ఈ ఫీల్డ్లో రావాలి. అలా రావాలి అంటే మనం ఇప్పుడు హైవేల మీద వెళ్తుంటే ఇష్టం వచ్చినట్లు చిన్న షట్టర్లో కూడా పర్చేజ్ ల్యాండ్స్ ఓన్ మార్కెటింగ్ అని పెట్టేస్తారు.
అవును,
ఆ ఆఫీసులకి ఎంతమంది వెళ్తారు? ఒక మైండ్ స్పేస్లోనో, బంజారా హిల్స్లోనో, జూబ్లీ హిల్స్లోనో ప్రాపర్ ఆఫీస్ సెటప్ ఉండి దాన్ని అప్- ఆ ఆఫీస్కి అప్రోచ్ అయ్యే పీపుల్ ఎలా ఉంటారు? Corporate real estate method of doing a real estate in corporate style is nothing but ఒక ప్రాపర్ పర్సన్ ఉంటారు. ఆ పర్సన్ అనాలిటిక్స్ ఇస్తారు. బోత్ బయ్యర్ సైడ్ నుంచి, బోత్ సెల్లర్ సైడ్ నుంచి మిడిల్ పర్సన్ లాగా ఉంటారు. ఇద్దరి డ్యూ డెలిజెన్స్ని ఫినిష్ చేస్తారు. కష్టం లేకుండా హ్యాసల్ ఫ్రీగా ఇద్దరి మధ్యలో డీల్ని సెటిల్ డౌన్ చేస్తారు.
అంటే ఇన్వెస్టర్ ఆలోచన కూడా మారిందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ మారింది కాబట్టే కదా ఇప్పుడు I'm real estate expert and property consultant. డెఫినెట్గా నా సలహాలు తీసుకునే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు కదా. ఇది ఇప్పుడు, బట్ సూన్ లేటర్ ఆన్ ఇంకా అప్కమింగ్ ఇయర్స్లో చాలా స్ట్రీమ్ లైన్ వచ్చేస్తుంది. ఈవెన్ మనం మాట్లాడుకునే పెద్ద పెద్ద ప్లేయర్స్ కూడా they are following the corporate method of real estate. ప్రతి డిపార్ట్మెంట్ సపరేట్గా ఉంటుంది, సేల్స్ సపరేట్గా ఉంటుంది, మార్కెటింగ్ సపరేట్గా ఉంటుంది, లీగల్ సపరేట్గా ఉంటుంది, డాక్యుమెంటేషన్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ సపరేట్గా ఉంటాయి. So everything is in a different sectors where we can get services from one place and from one company కదా పర్టికులర్గా.
అవును madam.
Whereas regular corporate real estate అంటే ఏంటంటే, జనరల్గా చెప్పాలి అంటే any individual company is utilizing their own property for their own purposes is nothing but a corporate real estate.
Okay, yes madam.
Method of corporate real estate is that they are changing the methods of exchange of the properties between the two people, like buyer and seller, and they are streamlining it, like multiple people తో కమ్యూనికేట్ అవ్వకుండా వన్ స్టాప్ సొల్యూషన్ లాగా బిల్డ్ చేస్తున్నారు నెట్వర్క్ని, which is much required.
Okay okay madam, ఈ మధ్య ఇండియాలో బాగా వినిపిస్తుంది reits, real estate investment trust. అసలు ఏంటి ఈ రీట్స్ అంటే ఏంటి, దాంట్లో ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎప్పుడు ఇది ఇండియాలో మొదలైందంటే మీరు ఏం చెప్తారు?
See, REITs is nothing but real estate investment trust. అంటే ఏంటి అంటే ఇది మనకు బేసికల్గా these are kind of a trust which which works similar like mutual funds, stocks లాగానే వర్క్ చేస్తాయి ఇవి కూడా. ఇది బేసికల్గా యూఎస్లో ఎక్కువగా ఉండేది, ఫ్రమ్ నైన్టీన్ సిక్స్టీ నుంచి ఉండేది. వేరాజ్ మనకి ఇండియాలో దీన్ని టూ థౌజండ్ సెవెన్లో తీసుకొచ్చారు. This is taken it, దీన్ని తీసుకొచ్చింది government and it is regulated by SEBI యాక్చువల్గా. సో అండ్ బట్ ఇది అప్డేట్ అయ్యి ప్రాపర్గా లైమ్ లైట్లోకి వచ్చింది టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి పికప్ అవుతూ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి బేసిక్గా అవేర్నెస్ అనేది పీపుల్కి ఏర్పడింది అనమాట.
Okay.
So it works like stocks only, E T Fs లాగానే వర్క్ అవుతుంది ఇది కూడా. సో అంటే చాలా మందికి మనకు జనరల్గా రియల్ ఎస్టేట్ అంటే ఏంటి, ప్లాటో ఇల్లో లేకపోతే కమర్షియలో లేదా ఇండిపెండెంట్ షటర్స్ కొనడమో ఇది మాత్రమే ఉంటుంది.
అవును.
రిట్స్ అనేవి ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు మనం, ఇన్వె లైక్ స్టాక్స్ లాగా మనం కూడా ఈ రిట్స్ అనే ట్రస్ట్లు ఎవరైతే ఆపరేట్ చేస్తున్నారో మనం కూడా బై చేయొచ్చు అనేది సింప్లి సింప్లిఫైడ్ కాన్సెప్ట్ అన్నమాట.
సో దీన్ని ఎలా ఎంచుకోవాలి? దీనిలో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే మినిమం ఎంత అమౌంట్ మనం పెట్టాలి?
అంటే బేసికల్గా అండి రిట్స్లో ఏంటంటే మనకు ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫిజికల్గా లేదా మనం మేనేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఎలా వర్క్ అవుతుంది అంటే స్పాన్సరు, మేనేజరు అట్లా వర్క్ అవుతుంది. లైక్ ఎవరైతే ఈ రిట్స్ని ఓన్ చేస్తున్నారో వాళ్ళు ఆ ప్రైస్ని డిటర్మైన్ చేసి, లైక్ దీంట్లో మనం ఇన్వెస్ట్ చేయాలి అంటే లైక్ స్టాక్స్ లాగానే మనకు కూడా డిమాట్ అకౌంట్ ఉండాలి. సో అలాగే మనం వీటిని బై చేస్తామన్నమాట. సో మినిమం రేంజ్ అంటే డిపెండ్ స్టాక్ ప్రైస్ ఎలా అయితే ఉంటుందో దీని ప్రైస్ కూడా అలాగే ఉంటుందన్నమాట. సో మీకు ఇవి నెంబర్ ఆఫ్ యూనిట్స్, ఎన్ని యూనిట్స్ కొనుక్కుంటారు, లైక్ స్టాక్స్ ఎట్లయితే కొంటారో అలాగే ఇది కూడా నెంబర్ ఆఫ్ యూనిట్స్ మీరు ఎలా కొనుక్కోవాలనే దాన్ని బట్టి you can increase your investment starting from nine hundred rupees నుంచి you can units పెరిగే కొద్దీ ప్రైజెస్ పెరుగుతూ ఉంటాయి అన్నమాట.
okay.
So it is nothing but a stock but real estate but real estate అంతే.
same అలానే ఉంటుంది. ఇది ఎంతవరకు ఎఫెక్టబుల్గా ఉంటుందంటే మీరు?
ఇది వెరీ అఫోర్డబుల్. ఎందుకంటే చెప్పాలంటే ఇప్పుడు ఒక సామాన్య వెయ్యి రూపాయలతో రియల్ ఎస్టేట్ నేను ఓన్ చేసిన అని చెప్తే ఎవరైనా నమ్ముతారా?
లేదు.
అసలు సాధ్యమా అది? కానీ రిట్స్లో సాధ్యం అవుతుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి రిట్స్ ప్రైస్ మనకు నైన్ హండ్రెడ్ రూపీస్ ఉంటే you you are part of that property కదా. సో రిట్స్ ఎలా వర్క్ అవుతాయి అంటే they distribute their క్యాపిటల్ని ఇన్వెస్టర్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తారు కాబట్టి you will be owning unit, not physically.
Okay.
ఫిజికల్గా నాకు ఐదు వందల ఫైవ్ హండ్రెడ్ స్క్వైర్ యార్డ్స్ కానీ ఫిఫ్టీ స్క్వైర్ ఫీట్ కానీ నాకేం ఉండదు అక్కడ, but I have my stock in that basically. So and also మీకేం మీ మెయింటెనెన్స్ కానీ ఫిజికల్గా దాన్ని వెళ్ళి మేనేజ్ చేయాల్సిన అవసరం లేదు. So with affordable price, very affordable కదండి, వెయ్యి రూపాయలైనా తొమ్మిది వందలైనా ఎవరైనా పెడతారు కదా.
అవును.
మల్టిపుల్ యూనిట్స్ పదివేలు ఉంటే మీరు మల్టిపుల్ రిట్స్ని మీరు కొనుక్కోవచ్చు, కొన కొనగలుగుతారు కాబట్టి it hundred percent affordable అనమాట. అంటే బిలో మధ్యతరగతి వాళ్ళకైనా ఈ ట్రేడింగ్ చేసే నాలెడ్జ్ బేసిక్గా ఉంటే ఖచ్చితంగా రిట్స్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు.
అంటే మీరు అన్నారు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఇది వచ్చింది అన్నారు, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ దాదాపు టెన్ ఇయర్స్ వచ్చింది.
అవును అవును అవును
దీని గ్రోత్ రేట్ ఎలా ఉందంటే?
దీని growth rate year on year వచ్చేసరికి six point eight seven six point seven eight రేషియోలో గ్రో అవుతూ ఉందండి. అయితే డిప్రిసియేషన్ అయితే లేదు బేసికల్గా.
Year on year there is growth in it and risk factor కూడా తక్కువగానే ఉండడం వల్ల it is showing showing a stable growth stable growth అంటే the major point ఇక్కడ ఏంటి అంటే this is newer to the market.
hmm. hmm.
అంటే మనం ప్లాట్ అంటే నేను వెళ్ళి తీసుకెళ్ళి చూపించగలుగుతాను ఎవరికైనా, అది ఎమోషన్ అనమాట.
అవును మేడం.
వేరాజ్ ఇది అలా కాదు కదా. So the same way like మన గవర్నమెంట్ గోల్డ్ విషయంలో పీపుల్ ఏంటంటే మీరు గోల్డ్ కొనడం తగ్గించుకోవాలి అని, ఎందుకంటే మనకు we are not the manufacturers of gold కాదు కదా, మనం ప్రొడ్యూసర్స్ ఆఫ్ గోల్డ్ కాదు కదా, మనకు కాస్టింగ్ ఎక్కువైపోతుంది. సో ఎంత చెప్పినా గోల్డ్ అనేది ఏంటి మనకు ఎమోషన్, ఆర్నమెంట్ అన్నమాట. సో ఆభరణం లేకపోతే అసలు వాల్యూయే లేదన్నట్టు.
అవును.
కాబట్టి జనాలకి గోల్డ్ మీద ఉన్న పర్సెప్షన్ని మార్చలేకపోయినందువల్ల మనము ప్రొడ్యూసర్స్ ఆఫ్ గోల్డ్ కాకపోయినా మనం దాన్ని ఇంపోర్ట్ చేసుకోవాలంటే కాస్టింగ్ ఎక్కువైనా సరే we are doing it because we cannot change certain traditional scenarios. అట్లా అందుకని దాన్ని ఇంకో మెథడ్లో సావరిన్ గోల్డ్ బాండ్స్ వచ్చాయి. The same way real estate కూడా ఏంటంటే రిట్స్ అనేవి ఏంటంటే irrespective of the emotional balance that నాకు ఒక ప్లాట్ ఉంది, ఒక ఇల్లు ఉంది అనే దానికంటే అవి ఎక్కువ క్యా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్తో కూడుకున్నవి. ఇవి ఎవరైనా కొనగలుగుతారు. నాలెడ్జ్ ఉండి ఎలా ట్రేడ్ చేయగలగాలో తెలిస్తే they can buy it కదా, Hundred percent buy it చేయొచ్చు.
Yes madam.
అంటే అదర్ ఫామ్, ఇప్పుడు నా దగ్గర వెయ్యి రూపాయలు ఉందనుకోండి, వెయ్యి రూపాయలతో నేనైతే ఒక ప్లాట్ కొనలేను, ఒక ఇల్లు కొనలేను. దీని మీద నాలెడ్జ్ ఉందనుకోండి, I can own a reit కదా.
దీన్ని ఎవరు ఆపరేట్ చేస్తారు మేడం?
దీన్ని సెబీ ఆపరేట్ చేస్తుందండి. It is completely under regularization, SEBI రెగ్యులరైజేషన్లో ఉంటుంది. అండ్ డెఫినెట్గా it is subjected to market conditions and డెఫినెట్గా ఇన్ దీన్ని ఎవరో ఒక మోనోపోలీ అయితే ఇది ఎవరు ప్రైవేట్ ఓనర్స్ ఎవరు దీన్ని కంట్రోల్ చేయలేరు. The reits who are involved in it can define their price, stock price ఎట్లుందో డిఫైన్ చేయగలుగుతారే కానీ they cannot rule this entire sector.